ఇబ్బందిని ప్రత్యక్షంగా నేనే అనుభవిస్తున్నా. కనీసం కుటుంబంతో కూడా గడపలేని పరిస్థితి ఇప్పుడు ఈ రోజు మనం ఏర్పడింది. కాదంటారా మీరు? కాదంటారా? కాదంటారా? ఎస్. ఎందుకంటే అంతటి వర్క్ లోడ్ మన మీద ఉంది. సో అంటే ఇది వర్క్ లోడ్ ఉంటుందంటే ఇది ఎవరు తప్పు కాదు, ప్రభుత్వం తప్పు కాదు. కేవలం ఏంటంటే మనం దాన్ని అధిగమించుకొని దానికి మనం టైం లిమిట్ పెట్టించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అది ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా మన పెద్దలు ఉన్నారు కాబట్టి, ప్రభుత్వ పెద్దలు ఉన్నారు, అదేవిధంగా మన ట్రెసా పెద్దలు ఉన్నారు, టీఎన్జీఓస్ పెద్దలు ఉన్నారు కాబట్టి వారి సమక్షంలో వారి ఆధ్వర్యంలో వచ్చేసి వాటి ఒక్కొక్కటిని కూడా మన టైం బౌండ్ పెట్టుకొని ఒక్కొక్కటి పరిష్కరించుకునే విధంగా మనం కృషి చేస్తామని చెప్తూ మీకు ఒక్కటే చెప్తున్నా, ఒక తెలంగాణ గ్రామ పాలన ఆఫీసర్స్ జిల్లా నూతన కార్యవర్గంలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను జిల్లా ప్రధాన కార్యదర్శిగా కాకుండా మీకు ఒక సేవకుడిగా నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. ఒకే ఒక మాట తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా, టైం లేదు కాబట్టి. Thank you, thank you one and all.